కరీంనగర్ జిల్లా వీణవంకలో కొనసాగుతున్న సమ్మక్క సారక్క మినీ మేడారం జాతరకు సంబంధించి భక్తులంతా ఉదయం నుంచి కూడా దర్శనం చేసుకుంటున్నారు. మూడు రోజులుగా కొనసాగుతున్న ఈ జాతరలో చివరి రోజు అమ్మవారు ఇద్దరు కూడా గద్దెను ఆ చేరుకున్న సందర్భంగా ఉదయం నుంచి పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల జిల్లాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. కొంతమంది భక్తులు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంది వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుండి వస్తున్నారు? అమ్మవారిని ఇక్కడికి
ముప్పై ఏళ్ళు మేము చిన్న పోరడు ముప్పై ఏళ్ళ మా అమ్మగారు నర్సింగపూరు,
ఆ జాతర జరిగిన కాడికెళ్ళి ఇక్కడికి వస్తాను.
మా గంగిపల్లి
మీరు ఏదో ఎక్కడి నుంచి
మాది గంగిపల్లి, మానకొండ మండలం.
గంగిపల్లి మానకొండ మండలం.
ఎట్లా అనిపిస్తుంది మీ మొక్కు?
ఏ దేవుడు తచ్చగల ఎప్పటి ఫుల్ ఇది
మంచిగా ఆ మన మేడారం లెక్కన్నా ఇక్కడ సేమ్.
ఇదే.
ఆ మేము ఎప్పటికి ఇక్కడికి వస్తాం.
మీ మొక్కులు చెల్లించుకున్నారా?
ఇంకా ఇప్పుడే సార్, ఇప్పుడే వచ్చినాం.
అంటే అమ్మవారిని మీరు అనుకున్నారు కదా, మీ కోరికలు నెరవేరుతాయా?
తీరినాయి తీరినాయి అనుకున్నట్టు అయితే దేవుడు సమ్మక్క సార్లకి ఏలంటే ఫేమస్ ఇది. మిడల తర్వాత ఇదే మిడల తర్వాత నేను యాభై ముప్పై ఏళ్ళ అయ్యే తర్వాత నేను ఎక్కడికి ఎప్పటికి యాభై ఒకటి ఉన్నా ముప్పై సంవత్సరాలు చిన్న పొలంలో ఇడికి వస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఇంకా ఇంకా ఏం కోరికలు మీ అమ్మవారిని ఏం కోరిక?
మాకేం మంచిగా మాకు మనవాళ్ళు రావాలి ఇద్దరు, మా బిడ్డకు మా కొడుకు. మంచిగా మాకు అనుకున్నట్టు అయింది. మేము ఎత్తు బంగారం.
అమ్మ వాళ్ళని దర్శించుకున్నాం, చాలా సంతోషం.
ఇంకా మీరు అంటే మీ పిల్లలు మీరు అంతా కూడా ఇక్కడికే వస్తున్నారా?
ఇక్కడికి వస్తాం. నా నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి వస్తాను. నాకు ఇప్పుడు పిల్లలు వాళ్ళతో వస్తాను కలిసి.
మీరే
మాది కృష్ణపట్నం మండలం, కన్నాపూర్ గ్రామం. మేము ఎప్పటికి ఇక్కడికి వస్తాం వినాయకుడికి. మాకు ఇక్కడికి వచ్చిన కానీ చాలా హ్యాపీగా ఉంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఆ వినాయకుడికి ప్రతి ఇయర్ వస్తాం మేము, టూ ఇయర్స్ ఒకసారి వస్తాం. చాలా బాగుంది.
కేశవపట్నం అది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తున్నాం.
అంతా చూడొచ్చు, భక్తులు దాదాపు ఆ సమ్మక్క సారలమ్మలు కొలువుదీరిన గద్దెల వద్ద పెద్ద ఎత్తున దాదాపు మూడు రోజులుగా కూడా ఇంతమంది భక్తులు ఇక్కడికి వరుసగా రావడం జరుగుతుంది. మొత్తానికి ఆ మేడారం వరంగల్ కు సంబంధించి ఎంత జనాలు వస్తుంటారో ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి చాలా మంది వస్తున్నారు. ఆ చెప్పండి,
మాది రామకృష్ణపూర్ అండి. రామకృష్ణపూర్.
ఎన్ని సంవత్సరాలు?
పది సంవత్సరాల నుండి వస్తుంది. పది.
మీరమ్మా
నేను ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నా.
ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నారా?
ఆ ఇక్కడికి వస్తున్నా. నేను వెంక.
చాలా మంది భక్తులు కూడా ఆ అమ్మవారికి సమర్పించే ఆ బంగారం అంటే బెల్లం, బెల్లాన్ని ఇక్కడ బంగారంగా కొలుస్తారు. బంగారాన్ని ఆ పట్టుకొని వచ్చి ఇక్కడ అమ్మవార్లకు బంగారం చెల్లించుకొని దర్శనం చేసుకున్న తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరలో ఆ ఇసుక వేస్తే రానంత జనం ఇక్కడికి వస్తున్న క్రమంలో పోలీసులు కానీ ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ పెద్ద ఎత్తున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ శాంతియుత వాతావరణంలో ఎవరు కూడా ఇక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు
కరీంనగర్.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి.
ఇక్కడికి
ఇక్కడ ఇక్కడ మా పాప ఇక్కడే, మా పాప రెడ్డిపల్లి నుండి కరీంనగర్లో ఇక్కడ చేస్తాను.
అమ్మ, మీరు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి వస్తున్నాం అండి.
ఇక్కడ ఇక్కడికి వచ్చి
మా అత్తమ్మ వాళ్ళది రెడ్డిపల్లి. అక్కడ నుంచి మేము అక్కడికి వచ్చి ఇక్కడికి వస్తున్నాం ట్వంటీ ఎయిట్ ఇయర్స్.
అన్ని జాతరలో కల్లా ఆ అతిపెద్ద జాతరగా నిలిచిందని చెప్పొచ్చు. జంపన్న వాగు కూడా పక్కనే వెళ్తున్న క్రమంలో అన్ని ఇక్కడ ఆ, మేడారానికి సంబంధించిన ఆ, సంబంధం అంతా ఉండడం చేతనే ఇక్కడ అందరూ కూడా ఇది మినీ మేడారంగా పిలువబడుతున్న సందర్భం మొత్తంగా చూసుకోవచ్చు. వీణవంకలో జరుగుతున్న మినీ మేడారం జాతర అత్యంత బ్రహ్మాండంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి Pura Local news.